హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు న్యూ డిజైన్స్ వచ్చినాయి. అలాగే మనకి ఎక్కువ సేల్ అయ్యే డిజైన్ కూడా రీస్టాక్ అయింది, చూపిస్తాను. అది చూసే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఇవి లాస్ట్ మంత్లో ఇవి మనకి రిటర్న్ అయిన పార్సల్స్. వాళ్ళకి కాల్ చేసినా రెస్పాన్స్ కావట్లేదు. సో ఈ వీడియో తీసాక ఒక వన్ వీక్ వెయిట్ చేస్తామండి, లేకపోతే ఓపెన్ చేసి మళ్ళీ మా స్టాక్లో కలిపేస్తాము. పేరు వచ్చి శ్యామల కామారెడ్డి, పూజాశ్రీ ఇంకొల్లు, నిరుష ఎవరు నాయుడుపేట, మానస బెంగళూరు, కిరణ్మయ్ హుబ్లీ కర్ణాటక, శ్యామల ఉప్పల్, జయశ్రీ బెంగళూరు, రేవతి కొడంగల్ బాన్సువాడ, అండ్ లాస్ట్ వన్ వచ్చి మన్మత ఎక్కడ బెంగళూరు. ఇవన్నీ మనకి రిటర్న్ వచ్చిన పార్సల్స్ అండి. అంటే ఒకటే రోజు రాదే, ఈ వన్ మంత్లో రిటర్న్ అయిన పార్సల్. వీళ్ళు కాల్కి అసలు రెస్పాండ్ కావట్లేదు. ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక మా కాల్ చేయండి, మా నెంబర్కి కాల్ చేసి అడగండి. మీకు రిటర్న్ చేయమంటే రిటర్న్ చేస్తాం, లేదా మనీ రిటర్న్ చేయమన్నా కూడా మనీ రిటర్న్ చేస్తాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. మీరు మీ నెంబర్ అనేది వాట్సాప్ నెంబర్ ఇచ్చారా మరి నాకు తెలియట్లేదు, కానీ అసలు కాల్స్కి అసలు రెస్పాండ్ కావట్లేదు. అండ్ ఈరోజు collection వచ్చి 1098లో ఒక 5 కలర్స్ అప్లోడ్ అయ్యాయండి. Wine colour, orange colour, black and navy blue, maroon colour, violet colour, sky blue. ఈ కలర్స్ మనకి అప్డేట్ అయినాయి. కావాల్సిన వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోండి. అండ్ ఈరోజు న్యూ collection వచ్చి మీరందరూ ఎదురు చూస్తున్న డిజైన్ అండి, హ్యాంగింగ్ డిజైన్. చాలా అంటే చాలా బాగుంది. కేవలం 1250 రూపీస్. ఇది మీకు తెలిసిన డిజైనే కాబట్టి జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, అంటే ఉన్న విషయం చెప్తున్నాను. చాలామంది ఒక 1 మంత్ 2 మంత్స్ బ్యాక్ వీడియో తీసుకొచ్చుకొని షాప్కి వస్తున్నారు, ఇది అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. మేము లేదు అనేసరికి ఏదైనా లేదంటున్నారు అంటున్నారు. 2-3 నెలల కిందది కాదండి, జస్ట్ ఈరోజు పెట్టిన వీడియో ఈరోజు ఈవినింగ్ కల్లానే సేల్ అయిపోతున్నాయి. సో ఓల్డ్ వీడియో తీసుకొచ్చి చూపిస్తే మాత్రం లేవని అంటాం. అందుకోసమే ఒక నిర్ణయానికి వచ్చాము. ఆన్లైన్లో పెట్టే స్టాక్ షాప్లో అందుబాటులో ఉండదండి. ఇక అది మైండ్లో ఫిక్స్ చేసుకొని రండి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదు అని మీరు ముందుగానే ఫిక్స్ అయిపోతే సరిపోతుంది. ఆన్లైన్లో పెట్టని డిజైన్స్ కూడా షాప్లో అందుబాటులో ఉంటాయండి. షాప్లో మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ. షాప్లో collection లేకపోతే అడగండి. కాకపోతే 1 year back, 2 years back video పట్టుకొని అదే దానికోసమే వచ్చాము అని అంటే దానికి మాత్రం మేము ఏం చేయలేమండి. అసలు మాకు ఇప్పుడు అది కావాలి అని అంటున్నారు, మాకు ఎప్పటికప్పుడే సేల్ అయిపోతాయి. ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు మా దగ్గర. ఓకేనా? ఇవి మన కలర్స్. కేవలం 1250. వైలెట్ కలర్, ప్లేస్ లేదండి, జస్ట్ కలర్స్. మీరు డిస్క్రిప్షన్ కూడా చదువుకోండి. Green colour, bottle green colour. వెబ్సైట్లో బుక్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మేము వెబ్సైట్లో బుక్ చేసుకున్నామండి అని స్క్రీన్ షాట్లు వాట్సాప్కు పంపిస్తున్నారండి. ఆల్రెడీ వాట్సాప్ మెసేజ్లు ఎక్కువ వల్ల అసలు హ్యాగ్ అయిపోతుంది మొత్తం టోటల్ వాట్సాప్. సో మీరు బుక్ మీకు అమౌంట్ కట్ అయిందంటే బ్లౌజ్ అనేది బుక్ అయినట్టే అండి. మీకు రెడీ ఉన్న పీసెస్ మాత్రం 48 అవర్స్లో ట్రాకింగ్ ఐడి పంపిస్తాం. ప్రీ ఆర్డర్ మాత్రం అక్కడ పెట్టిన డేట్ లోపల మీకు బ్లౌజ్ అనేది రీచ్ అవుతుంది. లేదా షాప్కైనా రావచ్చు. షాప్లో మరొకసారి చెప్తున్నాను, షాప్లో వేరే రకం డిజైన్స్ ఉంటాయి, ఆన్లైన్లో పెట్టినవి ఉండవు. Next royal blue, sky blue. కేవలం 1250 రూపాయలు మాత్రమే. RC 1250 అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. Purple colour, royal blue. మేము స్టాక్ పెడుతున్నామండి. చాలామంది అనుకుని ఇప్పుడు ఈ స్టాక్ అది మొత్తం ఈ స్టాకే, అక్కడ చూపి అక్కడ ఉన్నది మొత్తం ఈ స్టాకే. క్వాంటిటీ పెడుతున్నాము, కాకపోతే చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి తొందర సేల్ అయిపోతున్నాయండి. అది ప్రాబ్లము. ఎందుకంటే మీకు వీలైనప్పుడు వీడియో చూస్తే మాత్రం సేల్ అయిపోతాయి. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎలాంటి మనీ అనేది రాదండి. వీడియోలో కనిపించే యాడ్స్ చూడడం వల్ల మనీ వస్తుంది తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రాదు. నేనే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మనీ వస్తుందేమో అని మొన్న ఒక ఆమె కామెంట్ చేశారు. అలా ఏం రాదు, మీకు నోటిఫికేషన్ వస్తుంది అంతే. And black one,
నేను షిప్పింగ్ అది సండే పోతాను. ఓపెన్ ఉంది.
Rama green,
వరకు ఉంటుంది. అవునా?
Dark pink colour. And మళ్ళీ దగ్గర నుంచి చూపించలేదంటున్నారు, ఇది ఆల్రెడీ తెలిసిన డిజైనే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. విత్ హ్యాంగింగ్స్ వస్తాయి, 1250 రూపాయలు మాత్రమే. ఇది ఆల్మోస్ట్ 10th time అనుకుంటా రీస్టాక్ చేయడం, అయినా ఇది వాంటెడ్లో ఉన్నారు చాలామంది. బ్రౌన్ కలర్, మిర్చి red colour, regular pink colour, violet colour, yellow colour, royal blue, maroon colour అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మీరు గూగుల్కి వెళ్ళి www.radhacollection.in అని అడిగితే మన వెబ్సైట్ వస్తుంది. వాట్సాప్ ఆర్డర్స్, ఇన్స్టా ఆర్డర్స్ మాత్రం తీసుకోవండి, ఓన్లీ వెబ్సైట్ ద్వారానే తీసుకోవడం జరుగుతుంది. వాట్సాప్ మాకు చాలా మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి ఫోన్ అనేది హ్యాక్ అయిపోతే మళ్ళీ రిప్లై రావట్లేదని మాత్రం అనకండి. మేము వాట్సాప్ చేయమని మాత్రం మేము అనడం లేదు, ఓన్లీ వెబ్సైట్లో తీసుకోండి అని మాత్రమే అంటున్నాము. మేము వాట్సాప్ మెసేజ్ చేసాము, రిప్లై ఇవ్వట్లేదని కామెంట్ చేస్తున్నారు. మేము వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ ద్వారా తీసుకోండి అన్నప్పుడు మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వకపోతే అనండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి ప్రాబ్లం ఇది అవుతుంది. మరొకసారి చెప్తున్నాను, షాప్లో అందుబాటులో లేవు, ఓన్లీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. షాప్లో వేరే collection, న్యూ collection, వీడియోలో పెట్టని collection అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చి మనకి న్యూ డిజైన్ అండి, జస్ట్ 899 కాస్ట్లో అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పర్ల్ డిజైన్. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది మనకి hand. New design first time పెడుతున్నాము. నెక్ ఇలా ఉంటుంది. టోటల్ పర్ల్ డిజైన్ నేను మీకు జూమ్లో చూపిస్తాం, 1 మినిట్ ఆగండి. ఇలా వస్తుంది. కేవలం 899 రూపీస్లే. వెబ్సైట్లో కూడా RC 899 అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. హ్యాండ్ చూడండి, జూమ్లో చూపించాను.
Royal blue. Hand చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం 899 రూపీస్లో మాత్రమే. గోల్డ్ టిష్యూ, టిష్యూ క్లాత్ అండి, ఇది పట్టు క్లాత్ కాదు. Bottle green colour, sky blue colour,
Starting packet starting
black, black మీద పర్ల్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది. బాటిల్ గ్రీన్ డార్క్, పట్టులో గోల్డ్ కలర్ అండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఇవన్నీ కలర్స్ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ మీ డిస్క్రిప్షన్ చదువుకొని మీకు మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి. షాప్లో ఇంకా ఎక్స్ట్రా collection కూడా ఉంటుంది. పెసర green, wine colour, red colour, yellow colour, pink colour, mehndi green, royal blue, light blue, sky blue, dark wine colour, కలనేత green shade and last one వచ్చి వైన్ కలర్ అండి. బ్యూటిఫుల్ డిజైన్స్ కేవలం 899కే వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. వీటితో పాటు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఆఫర్ బ్లౌజులు అందుబాటులో ఉన్నాయండి. ఇవి కచ్ వర్క్లో ఉన్నాయి, కేవలం 350 రూపీస్కే వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. షాప్లో వేరే డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ఆఫర్ ప్రైస్లో. కావాల్సిన వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. ఈ డిజైన్ మాత్రం ఆన్లైన్లో లేదు, ఆఫ్లైన్లో లేదు. సో ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ని విజిట్ చేయండి. మీరు బుక్ చేసుకున్నాక 1 వీక్ టు 10 డేస్ లోపల బ్లౌజ్ అనేది రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా చెక్ చేయండి. మీది ఎన్నో లైక్ అయితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.